ఓం నమో భగవతే శ్రీరమణాయ. అందరికీ నమస్తే. శ్రీరమణీయం ఛానల్కి స్వాగతం. శ్రీరమణుల బాల్య జీవిత విశేషాలు నాలుగో భాగం. వెంకట్రామన్పై తీవ్ర ప్రభావం చూపిన ARUNACHALAM అనే పేరు వినడం, SEKKILAR కవి రచించిన PERIYA PURANAM చదవడం, ఆత్మానుభూతి చెందడం, ఈ మూడు సంఘటనలకు సంబంధించిన మరిన్ని విషయాలను తెలుసుకుందాం. ARUNACHALAM అనే పేరు వినగానే వెంకట్రామన్ ఒక దివ్యావేశానికి లోనయ్యాడు. అందుకు కారణం అరుణాచలానికి తనకు ఉన్న జన్మల బంధం ఒక్కసారిగా గుర్తుకు రావడం మరియు అతని దృష్టిలో ARUNACHALAM అనేది వైకుంఠం, కైలాసం మాదిరిగా అది ఒక లోకం. ఆ లోకాలకు శరీరంతో పోవడం రావడం అనేది జరగదు. అలాంటిది తమ బంధువు ఒకరు ఆ లోకానికి పోయి వచ్చాడని వినగానే ఆశ్చర్యం వేసింది. వెంటనే అదెక్కడా అని ప్రశ్నించాడు. ఆ ప్రశ్నించడాన్ని పరిశీలిస్తే తాను మరిచిపోయిన లేదా చేరుకోవలసిన గమ్యానికి చిరునామా అడిగినట్లుగా ఉంది. ARUNACHALAM అంటే ఏమిటి, దాని స్వరూప స్వభావాల గురించి ఆయన అడగలేదు. ఎందుకంటే ఆయనకు చిన్నప్పటి నుంచి ARUNACHALAM అంటే సాక్షాత్తు భగవంతుడు అనే స్ఫురణ మనసులో ఉంది కాబట్టి. కేవలం భగవంతుని పేరు విన్నంతనే భగవదనుభూతి పొందిన వారు ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేరు. ఒక విధంగా చెప్పాలంటే వెంకట్రామన్కి అరుణాచలేశ్వరుని దీక్ష లభించినట్లుగా మనం భావించవచ్చు. అప్పటి నుంచే అరుణాచలేశ్వరుడు వెంకట్రామన్పై తన ప్రభావాన్ని చూపడం ప్రారంభించాడు. తన బిడ్డని తన ఒడిలోనికి తీసుకోవడానికి సమయం ఆసన్నమైనట్లుగా ఆ తర్వాతి సంఘటనలు జరిగాయి. ఆ తరువాత వెంకట్రామన్ PERIYA PURANAM చూడడం, చదవడం అనుకోకుండా జరిగిన సంఘటన మాత్రమే. అది వారి పినతండ్రికి చదవమని పక్కింటి వారు ఇచ్చారు. దీన్ని బట్టి ఆ పుస్తకం ఆయనను వెతుక్కుంటూ వచ్చినట్లుగా తెలుస్తుంది. వెంకట్రామన్ మనఃపూర్వకంగా చదివిన పుస్తకం కూడా ఇదే. గత జన్మలలో ఆ పురాణంలోని అరవై ముగ్గురు శివయోగుల వలె ఇతడు కూడా ఉన్నతమైన జ్ఞానస్థితికి చేరుకున్నవాడుగా, అటువంటి జ్ఞాని స్థితిని ఈ జన్మలో అతనిలో రహస్యంగా ఉన్న విషయాన్ని ఆ పురాణం చదవడం మూలంగా వెలుపలికి రావడం ప్రారంభమైనదిగా భావించవచ్చు. జైనమతాన్ని స్వీకరించిన అనపాయ చోళుని శైవుడుగా మార్చే పనికి పూనుకున్నాడు SEKKILAR కవి. కానీ అతని నోట మాట రాలేదు. మొదట మాటనే స్ఫురించలేదు. మిక్కిలి దుఃఖంతో SEKKILAR శివుని ప్రార్థించాడు. అప్పుడు శివుడే మొదటి మాట మాట్లాడిన తరువాత శివానుగ్రహం వలన అతని నోట నుండి భక్తిగంగా ప్రవాహం వాక్కు రూపంలో ప్రవహించింది. అప్పుడు ఆ వాక్కులను PERIYA PURANAM అనే గ్రంథరూపంలో రచించి దానిని SEKKILAR కవి నటరాజ సన్నిధిలో చోళరాజుకు వినిపించి కృతార్థుడయ్యాడు. అటువంటి శివానుగ్రహం వల్ల రచించిన పవిత్రమైన గ్రంథం PERIYA PURANAM. వెంకట్రామన్కు ఒకసారి అకస్మాత్తుగా మరణభయం కలిగింది. సాధారణ మానవులందరికీ మరణభయం ఉంటుంది. ఎవరైనా చనిపోయినప్పుడు లేదా శవయాత్ర చూసినప్పుడు కొంత మరణం గురించి విచారిస్తారు. కానీ ఆ విచారణ తరువాత భోజన సమయం చేసే వరకు మాత్రమే వారికి గుర్తుంటుంది. తర్వాత దాన్ని మర్చిపోవడం జరుగుతుంది. కానీ పుట్టుకతో జ్ఞాని అయిన వారు మరణ భావన పట్ల భిన్నంగా ఆలోచిస్తారు. ఆ మరణ సమస్యను గురించి తన బుద్ధిబలాన్నంతా ఉపయోగించి ఏకాగ్రత అంతా ఆ సమస్య పరిష్కారం మీద కేంద్రీకరిస్తారు. వెంకట్రామన్ కూడా తనకు కలిగిన మరణ భయాన్ని పరిష్కరించుకోవడానికి పూనుకున్నాడు. ఎవరినీ సంప్రదించాలని అనుకోలేదు. ఆ సమస్యను అప్పుడే అక్కడే పరిష్కరించుకోవాలని అనుకున్నాడు. వెంటనే తన శరీరాన్ని ఒక శవంలాగా నాటకీకరణ చేశాడు. అప్పుడు మనసులో ఇలా అనుకున్నాడు: ఈ శరీరం చనిపోతుంది. ఈ కట్టెను శ్మశానానికి తీసుకుని వెళ్ళి అక్కడ దహనం చేస్తారు. బూడిద అవుతుంది. ఈ శరీరం చనిపోతే నేను చనిపోయినట్లేనా? నేను ఈ శరీరమేనా? ఈ శరీరం నిశ్చలంగా నిశ్శబ్దంగా ఉంది. కానీ అందులో జీవశక్తి ఉన్నట్లు తెలుస్తుంది. నేను అన్న శబ్దం వినపడుతుంది. కావున నేను అన్నది దేహానికి అతీతమైన శక్తి. ఆ చైతన్యపు శక్తిని మృత్యువు తాకలేదు. కాబట్టి చావులేని చైతన్యాన్ని నేను అని ఎటువంటి అనుమానాలకు చోటులేని సజీవ సత్యం అతనిలో మెరుపువలే కలిగింది. శారీరక మానసిక కదలికలు అన్నీ దానిపై ఆధారపడి ఉంటాయని గ్రహించాడు. అప్పటి నుండి ఈ నేను లేక ఆత్మపై ఆయన దృష్టి అంతా కేంద్రీకరించబడింది. మృత్యుభయం క్షణంలో శాశ్వతంగా మాయమైపోయింది. ఆ తరువాత అతడు మాట్లాడుతున్నా, చదువుతున్నా, ఇంకేదైనా పనిచేస్తున్నా ఆ నేనుపై కేంద్రీకృతమయ్యేవాడు. ఆధ్యాత్మిక పరిభాషలో చెప్పాలంటే వెంకట్రామన్కు ఆత్మసాక్షాత్కారం అయ్యింది. వెంకట్రామన్ మృత్యుభయ విచారణ సమయంలో తన దేహము నుండి నేను అన్న శబ్దం తనకు వినబడుతున్నదని చెప్పాడు. ఈ నేను ఎవరు? సాధారణ మానవులకు తమ గుండె చప్పుడు లబ్డబ్ అని కొట్టుకోవడం అందరికీ తెలుసు. కానీ వెంకట్రామన్కి మాత్రం లబ్డబ్ అని కాకుండా నేను నేను అని వినబడుచున్నట్లుగా పేర్కొన్నాడు. ఈ విషయాన్నే ఉపదేశసారంలో నేనిది పుట్టునా స్థానము వెదుక, నేనది పడునిది జ్ఞానపద్ధతిర, నేనడంగిన చోట నేను నేను అనుచు తానుగా తోచును తాను పూర్ణంబు. ఇది వారి అనుభవం. ఆయన కూడా నేను ఎవరు అన్న విచారణ చేయడంతో నేను అనే జీవ అహంకారం నశించి వెంటనే సచ్చిదానందము చిత్స్వరూపము అయిన పరమాత్మ తానుగా నేను నేను అనుచు అక్కడ ప్రకాశించడం జరుగుతుంది అన్నాడు. ఈ నేనే భగవంతుడు. ఈ విషయాన్నే కృష్ణుడు గీతలో అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయస్థితః ఈశ్వరః సర్వభూతానాం హృద్దేశేర్జున తిష్టతి అన్నాడు. ఓ అర్జున, సమస్త ప్రాణుల హృదయములలో ఉన్న ఆత్మను నేనే అని చెప్పాడు. దీనిని బట్టి పరమాత్మ యొక్క దివ్య తేజస్సు వెంకట్రామన్లో ఆవిర్భవించిందని చెప్పవచ్చు. సృష్టిలోని ప్రతి పదార్థములోనూ దేహంలోనూ అశరీరమైన ఆత్మ ఉంటుంది. దేహాలు నశించిపోతాయి, కానీ లోన ఉన్న ఆత్మ నిత్య సత్యమైనది. అట్టి నిత్య సత్యము చైతన్యము అయిన ఆత్మ ఎవరిలో ఆవిష్కరింపబడుతుందో యముడు నచికేతునికి KATOPANISHAT లో ఈ విధంగా చెప్పాడు. నాయమాత్మా ప్రవచనే నలభ్యో నమేధయా న బహునా శృతేన యమే వైశవృణుతే తేన లభ్యః తస్యైష ఆత్మా వివృణుతే తనూగుస్వాం. ఈ ఆత్మ ప్రవచనాల వల్ల గాని, మేధా సంపత్తి చేతగాని, అనేకసార్లు వేదాంత శ్రవణం వల్ల గాని లభించదు. అది ఎవరిని వరిస్తుందో అతడికే లభ్యమవుతుంది. అతనిలో ఆత్మ స్వయంగా ఆవిష్కరించబడుతుందని పేర్కొన్నాడు. అలా వెంకట్రామన్లో ఆత్మ ఆవిష్కరణ జరిగింది. ప్రత్యక్షంగా ఆత్మజ్ఞానం కలుగుట చేత వెంకట్రామనికి మరో జన్మ, ఆత్మజ్ఞానం చేత జన్మరాహిత్యము రెండూ ఒకే సమయంలో జరిగాయి. ఇక తను నాశనం లేని ఆత్మ కనుక మృత్యుభయం లేదు. అలా మృత్యుభయ విచారణ చేత మృత్యుంజయుడైనాడు. అతడు కారణజన్ముడు. లేకుంటే ఇటువంటి ఆత్మబోధ ఆధ్యాత్మిక జగత్తులో ఎవరికీ లభించలేదు. ఆత్మసాక్షాత్కారం జరిగిన తర్వాత వెంకట్రామలో వచ్చిన మార్పుల గురించి తర్వాత భాగంలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. BHAGAVAN శ్రీ రమణుల జీవితానికి సంబంధించిన మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాల్ని కామెంట్ల రూపంలో తప్పక పంపించండి.